Hi, hello, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి పిండి వంటలలో ఒకటైన స్వీట్ రెసిపీ చూపించబోతున్నాను. అది వచ్చేసి మినప సున్నుండలు. చాలా అంటే చాలా హెల్తీ ఫుడ్, మంచి ఎనర్జీని ఇస్తుంది. అలాంటి మంచి రెసిపీ మీకోసం చేసి చూపించబోతున్నా. వచ్చేసి మినప సున్నుండలు. కావాల్సిన పదార్థాలు: మినప్పప్పు అండి, మినపగుళ్ళు తీసుకున్న ఒక కిలో, బెల్లం కిలోకి నేను వచ్చేసి ఒక కిలో బెల్లం, మళ్ళీ ఎక్స్ట్రా ఒక వంద గ్రాములు తీసుకున్నానండి. కాస్త స్వీట్ కూడా ఉంటుంది, మరి ఎక్కువ ఉండదు, సరిపోతుంది అన్నమాట. మినప మినపప్పు, బెల్లం, ఇది వచ్చేసి యాలాచి పొడి. ఒక పది పదహైదు యాలక్ బుడ్డలు తీసుకుని మంచిగా పొడి చేసి పెట్టుకో. ఇక వాటికి కావాల్సింది నెయ్యి. ఇదండి మన మినప సున్నుండలకు కావాల్సిన పదార్థాలు. తయారు చేసే విధానం చూద్దాం రండి. ఓకే అండి, కడాయి పెట్టాను, స్టవ్ ఆన్ చేసినాం. ఇప్పుడు మనం మంచిగా మినప్పప్పుని వేయించుకోవాలి. మినప్పప్పు వేసి అన్నీ ఒకేసారి వేసి వేయించుకోవాలి, ఎందుకంటే అప్పుడే మనకి అదొక మంచి కలరు టెక్స్చర్ వస్తుందండి. ఒక్కో కొద్ది కొద్దిగా వేసి వేయించడం వల్ల ఒకటి దోరగా ఉంటుంది, ఒకటి కలర్ చేంజ్ అయిపోతుంది. కాబట్టి అలా చేయకుండా కిలో కాబట్టి ఈజీగా పెద్ద బాండీ పెట్టుకుని మంచిగా వేయించుకోవచ్చు. కానీ కలుపుతూనే ఉండాలి, లేదంటే కాస్త డార్క్ బ్లాక్ అయిపోతుంది అన్నమాట. మంచిగా కలుపుతూనే ఉండాలి. కాస్త వేగడానికి పది పదహైదు నిమిషాలు ఈజీగా పడుతుంది. హై ఫ్లేమ్ మీద కాకుండా కాస్త మంట తక్కువలో పెట్టుకొని నెమ్మదిగా వేయించుకోవడం వలన ఆ మినప్పప్పు మంచి గోల్డ్ కలర్ వస్తుందండి. చాలా అండి, ఆ ఫ్లేవర్ కూడా మనం వేయించేటప్పుడు మంచి మినప్పప్పు వాసన భలే ఉంటుంది. మీరు చేయండి, ట్రై చేయండి, ఆ ఫ్లేవర్ని మీరు ఆస్వాదించండి, అప్పుడు అర్థమవుతుంది. అంత మంచి గుమగుమలాడుతుంది స్మెల్. ఇందులో మనం ఇంకా ఏం వేయలేదు, అయినా అంత మంచి స్మెల్ వస్తుందన్నమాట. మినప్పప్పును మంచిగా వేయించుకొని దోరగా, మనకు పెద్దలు, మన అమ్మ వాళ్ళు, అవ్వ వాళ్ళు, అలా పెద్దలు మన ఇళ్ళల్లో అప్పుడు చాలామంది ఇంట్లోనే పిండి వంటలు చేసి ఎంచక్క డబ్బాలలో ఎత్తి పెట్టుకునే వాళ్ళు. హ్యాపీగా తిని పెరిగినాం మనం అవన్నీ. ఇప్పుడు చాలా ఓపికలు తక్కువైపోయినాయి, అయినా చాలామంది కూడా ఇంట్లో చేసి పెడతారండి.
వాళ్ళందరి కోసం మంచి రెసిపీ మినప సున్నుండలు, మంచి హెల్దీ ఫుడ్, ప్రతి ఒక్కరూ తినొచ్చండి. వీళ్ళు వాళ్ళు అనకుండా రోజు ఒకటి తిన్నా లేదా రెండు తిన్నా ఏం కాదు, మంచి ఎనర్జీ వస్తుంది. ఓకే అండి, వేగడానికి సమయం పడుతుంది, కాస్త వెయిట్ చేద్దాం. ఓకే అండి, మంచిగా వేగినాయి. చూసారు కదా కలరు మంచి గోల్డ్ కలర్ వచ్చేసాయి. మరీ ఎక్కువ వేగినాయి అనుకోండి మనకు సున్నుండ కలరే చేంజ్ అయిపోతుంది. ఈ మోతాదులో ఈ విధంగా వేపుకుంటే సరిపోతుంది. అన్నీ ఒకేలాగా ఎంత మంచిగా ఉందో మినప్పప్పు, అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందంటే వావ్, సూపర్ ఉందండి. మంచిగా మనకు పండగలప్పుడు ఇంట్లో ఏదైనా చిన్న అకేషన్ ఉన్న బర్త్డే బర్త్డేలకి ఏదైనా అలా కాకుండా రెగ్యులర్గా తింటూ ఉంటారు పిల్లలు, ఇంట్లో స్నాక్స్ లాగా కూడా చేసి పెట్టుకోవచ్చు అండి. నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇవి మంచిగా ఆరాలి, చల్లగావాలి. ఈ వేడిలో మిక్సీ పట్టినామంటే అది ఆవిరికి, వేడికి ఆవిరికి ముద్ద జిగుటులాగా వచ్చేస్తుంది అనమాట. అలా కాకూడదు అనుకుంటే మంచిగా చల్లగా పూర్తిగా చల్లారాలి. గోరువెచ్చగా వేడిగా అలా ఏమి ఉండకూడదండి, మంచిగా చల్లగా కావాలి. ఆ తర్వాత మనము వీటిని మిక్సీ వేసుకుందాం. వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారనిద్దాం. ఇదే కడాయిలో అలాగే పెట్టామంటే ఆ వేడికి అవి ఇంకాస్త డార్క్గా అయిపోతాయి. కాబట్టి ఈ పక్కన వేరే బౌల్లోకి తీసుకొని చల్లారనిద్దాం. చూసారా ఎంత క్రిస్పీగా ఏగినాయో. ఈ విధంగా అన్నీ తీసి పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత చక్కగా మిక్సీ వేసుకొని సున్నుండలు లడ్డు చేద్దాం. ఓకే అండి, మంచిగా చల్లగా అయిపోయినాయి. వీటిని మిక్సీ వేసుకుందాం. కొద్ది కొద్దిగా వేసి మంచిగా, మరీ మెత్తగా కాకుండా కాస్త బరకగా, మరీ బరకగా కాదండి, కొంచెం రవ్వ, మన బొంబాయి రవ్వ ఎలా ఉంటుందో ఆ రేంజ్లో వేసుకుందాం. ఓకే, వావ్, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. మంచిగా ఉంది రవ్వ మినప్పిండి. మనం ఇది తీసి వేరే బౌల్లోకి వేసుకుందాం. ఇలాగే మంచిగా ఇంకో వాయి కూడా మిక్స్ వేసుకుందాం.
రెండు వాయిలకే అయిపోతుందండి మిక్సీ. చూద్దాం. వావ్, ఇది కూడా మంచిగా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇది కూడా తీసి ఇప్పుడు మనము ఇందులోకి వేసేసాం. ఓకే అండి, ఇవి మంచిగా వేయించుకున్నాం. కాస్త హీట్ ఉంది, పిండి పట్టినాం కదా, వేడిగా ఉంటుంది జార్లో నుండి తీసాక మనం ఇందులోకి ఇప్పుడు బెల్లం వేసుకుందాం. కిలోకి కిలో బెల్లం అండి. కిలో ఒక వంద గ్రాములు అంటే పదకొండు వందల గ్రాముల బెల్లం వేసాను నేను. మంచిగా వీటిని కలుపుకోవాలి. కాస్త ఉంటలు ఉంటలు దంచుకున్నాం కదా, ఈ కలుపుకున్న దానిని మనము మిక్సీ వేసేసుకుందాం. మిగిలిన ఈ బెల్లం కూడా వేసేసి మంచిగా మిక్సీ వేసుకుందాం. కొద్ది కొద్దిగా వేసుకొని జార్లో మిక్సీ వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసి మిక్సీ వేసుకోవాలి. చాలా బాగా వచ్చిందండి. మొత్తం మంచిగా మెదిగిపోయింది బెల్లం కూడా. Wow, super. ఇది ఇప్పుడు మనము వేరే బౌల్లోకి మార్చుకుందాం. ఈ విధంగా అంతా మంచిగా మిక్సీ వేసుకోవాలండి. ఇది కొద్ది కొద్దిగా వేసుకోవాలా, రెండు మూడు ట్రిప్పులు వేసుకోవాలి. ఒకేసారి రెండు సార్లు అవ్వాలంటే అవ్వదు. ఓకే అండి, ఈ విధంగా మొత్తం మనం మిక్సీ వేసుకున్నాం. సున్నిపిండి, మినప సున్నుండలు. సున్నిపిండి అంటే మరి స్నానం చేసేది అది పౌడర్ వస్తుందండి, అది కాదు. మినప సున్నుండలకు మనకు మంచిగా ఇదంతా ప్రిపేర్ చేసేసినాం. బెల్లము మినప్పిండి మంచిగా మిక్సీ వేసుకున్నాం. చాలా అంటే చాలా కలర్ఫుల్గా వచ్చింది. మంచి ఎల్లో కలర్, లైట్ ఎల్లో కలర్లో వచ్చిందండి, గోల్డ్ కలర్లా. ఇప్పుడు మనం ఇందులోకి యాలాచి పొడి ఉంది కదా, ఇవి పది పదహైదు తీసుకున్నాను ఈజీగా. నేను చక్కగా ఇందులో వేసేసి మంచిగా మిక్సీ వేసుకున్నాను. ఇందులోకి డ్రై ఫ్రూట్స్ అవసరం లేదండి, ఇదే చాలా టేస్టీగా ఉంటుంది, మంచి హెల్తీ ఫుడ్, స్ట్రాంగ్.
ఉంటారు మనుషులు. ఇవి తిన్నారంటే, ఈ పిండి వంటలు తిన్నారంటే హెల్తీగా ఉంటారు. చిన్నపిల్లలకి బయట ఫుడ్ పెట్టకుండా ఇలా మనం ఇంట్లో చేసి పెట్టామనుకోండి, ఈవినింగ్ సాయంకాలం పూట ఒకటి, ఉదయం ఒకటి అలా పిల్లలకు పట్టించి తినిపించామంటే చాలా బలంగా ఉంటారు పిల్లలు, హెల్తీగా ఉంటారు, మంచిగా ఉంటారండి. ఇది ఈ విధంగా మనకి ఇది మంచిగా యాలక్చి పొడి కూడా కలిసిపోయింది ఇందులోకి. ఆ గుమగుమలు వేయించేటప్పుడే మొదలైపోయినాయి ఇంట్లో గుమగుమలు. ఏదో పండగ వాతావరణం లాగా ఉంటుందండి మనం చేసే ఒక స్వీట్ రెసిపీ. ముద్ద కట్టుకోవాలా, కొద్ది కొద్దిగా నెయ్యి వేస్తూ ముద్ద కట్టుకున్నామంటే ఇంకా టేస్ట్ అదిరిపోద్ది. మరి ఆలస్యం ఎందుకు, ముద్దలు కడదామా? సున్నుండ లడ్డు తయారైపోతుంది కాసేపట్లో. ఓకేని, మంచిగా నెయ్యి వేసి మనము సున్నుండలు ముద్ద కట్టుకుందాం. కొద్ది కొద్దిగా వేసుకొని ముద్ద కట్టేస్తాం. మొత్తం వేసి కూడా కలుపుకొని కూడా ముద్దలు చేసుకోవచ్చండి. నెయ్యి మనకి క్వాంటిటీ మంచిగా అప్పుడు ఇది వచ్చేసి మూడు వందల గ్రాముల పైనే ఉందండి నెయ్యి. ఎంత నెయ్యి పెడితే సున్నుండకు అంత రుచి. అది నిల్వ కూడా ఉంటుందన్నమాట మనకు వన్ మంత్ అయినా అస్సలు చెక్కు చెదరదండి సున్నుండ. అంటే అంతవరకు పెట్టామనుకోండి అయిపోతాయి. వావ్, ఈ విధంగా నెయ్యి వేసుకొని సున్నుండలు వేసుకొని తింటే ఆ కిక్కే వేరప్ప. మీకు ఇంకోటి కూడా చెప్పాలండి, చక్కెరతో కూడా చేసుకోవచ్చు సున్నుండలు. నేను ఆ రెసిపీ మరొకసారి మీకు చూపిస్తాను నెక్స్ట్ టైం. ఇప్పటికీ బెల్లంతో మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. ఇంట్లో అందరికీ ఎంచక్కా చేసి పెట్టండి హ్యాపీగా. అలా ఇప్పుడు ఎలాగో మనకు నెక్స్ట్ వీక్ దీపావళి ఉంది కదా, ఇంకా అల్లాడించండి, ఇంకా ఆలస్యం ఎందుకు, మంచిగా చేసి పెట్టండి ఇంట్లో అందరు ఎంచక్కా ఇష్టంగా తినే తింటారు, వావ్ అని కూడా అంటారు. మంచిగా మీకు కాంప్లిమెంట్ కూడా ఇస్తారు. ఆ కాంప్లిమెంట్ ఏదో నాకు కామెంట్ రూపంలో పెట్టండి, మీ ఇంట్లో మీరు చేసి పెట్టి. అసలు స్మెల్ అదిరిపోతుందండి, ఇంత గుమగుమలాడుతుంది. నేతి వాసన, మినప మినప గుళ్ళ వాసన, బెల్లం మెయిన్గా మంచి బెల్లం తీసుకోండి. కాస్త కాస్ట్ ఎక్కువైనా పర్వాలేదు, మనకు సూపర్ మార్కెట్లలో మంచిగా బెల్లం దొరుకుతుంది. అలాంటి బెల్లం తీసుకున్నారంటే మనకు మిక్సీ వేసుకోవడానికి కూడా చాలా వీలుగా ఉంటుంది.
మనం బెల్లం మళ్ళీ ఎట్లా అంటే ఎట్లా తీసుకొని మాకు మిక్సీ పట్టడానికి ఇబ్బంది అయింది రాలేదు అలా అనుకోవద్దండి. మీకు అంత ఇబ్బంది అనిపిస్తే ఏం చక్క మినపు మినపప్పును ఒక్కటి మిక్సీ వేసుకోండి. రోలు ఉందనుకోండి, బెల్లం వేసి రోట్లో కొట్టినారనుకోండి, ఇంకా హ్యాపీగా ఇంకా నువ్వుల ముద్ద కూడా పనిచేయదండి, ఆ రేంజ్లో ఉంటుంది మినప సున్నుండ. మనం దీన్ని చక్క ఇప్పుడు ఈ విధంగా మంచిగా చూసారా, లడ్డు వచ్చేస్తుంది షేప్. వావ్ అంటారు మీరే. మంచిగా రౌండ్గానే కాదండి, మనకు నచ్చిన షేప్లో మనం చేసుకొని తినడం ఇంపార్టెంట్, టేస్టీగా ఉండడం ఇంకా ఇంపార్టెంట్. మంచిగా రౌండ్గా చూసారా మినప సున్నుండ ఎంత కలర్ఫుల్గా ఉందంటే న్యాచురల్ కలర్ లాగా ఉందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాగే మనము అన్నీ మంచిగా సున్నుండల్ని ముద్ద కట్టుకుందాం. ఓకే అండి, టేస్టీ మినప సున్నుండలు చూసారా, కిలోకి ఈజీగా నలభై దగ్గర దగ్గర వచ్చాయండి. చాలా అంటే చాలా సింపుల్ రెసిపీ. కాస్త ఓపిక చేసుకొని చేసుకొని తిన్నామంటే హెల్తీ ఫుడ్. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గట్టిగా కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి. Thank you for watching.